రెబల్ స్టార్ ప్రభాస్తో మారుతి తీస్తున్న మూవీ the రాజా సాబ్ ఈ వారమే టీజర్ రిలీజ్. మండే రోజు గ్రాండ్గా the రాజా సాబ్ టీజర్ వస్తుంది అనుకుంటే ముందే లీక్ అయింది. 50 సెకండ్లు నిడివి వరకు ఉన్న టీజర్ విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో మారుతి టీం యాక్షన్లోకి దిగింది. అయితే ఎంతో గ్రాండ్గా రిలీజ్ చేయాలనుకున్న ఈ టీజర్లో ఏముంది? ఇది లీక్ అవ్వడంలో ముందు ఫిలిం టీం కంగారు పడ్డ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ టీం మాత్రం the రాజా సాబ్ టీజర్ లీక్తో షాక్లోకి వెళ్ళింది. అసలు ఈ ఇన్సిడెంట్కి అల్లు అర్జున్ టీంకి ఎలాంటి సంబంధం లేదు. కానీ the రాజా సాబ్ టీం కంటే కూడా కాస్త ఎక్కువే షాక్ అయింది బన్నీ టీం. ఎందుకు? ఎక్కడో ఏదో జరిగితే ఇక్కడే ఎందుకు ఇంత డిసప్పాయింట్మెంట్ కనిపిస్తోంది అన్న మాట వినిపిస్తోంది. ఎందుకో have a look.
Rebel star Prabhas present Fauji shooting ఎప్పుడు పూర్తి చేయాలన్న కోణంలో స్పీడ్ పెంచుతున్నాడు. The Raja Saab pending song shooting కూడా డేట్లు కేటాయించాడు. ఓ రకంగా ఈ మధ్య కాలి చికిత్స వల్ల స్లో అయినా తన సినిమాల షూటింగ్ స్పీడ్ ఇక మీదట పెరగబోతోంది. అంతా బానే ఉంది. ఈ 16న the Raja Saab teaser రానుందని ఫిలిం టీమ్ announce చేసింది. అంతే, ఇంతలోనే టీజర్ వచ్చేసింది. 50 సెకండ్ల ఫుటేజ్ రెబల్ ఫ్యాన్స్కి షాక్తో కూడిన కిక్ని మారుతి టీం కంగారుని క్రియేట్ చేసింది. దీంతో డ్యామేజ్ కంట్రోల్ చేసేందుకు ఫిలిం టీం సైబర్ టీంని అప్రోచ్ అయింది. లీగల్ యాక్షన్స్కి దిగింది. ఈలోపే లక్షకు పైన షేరింగ్లు జరిగాయని తెలుస్తుంది. విచిత్రం ఏంటంటే కొంతమంది ఈ టీజర్ విజువల్స్లో కొన్ని స్క్రీన్ షాట్లు తీసుకుని వైరల్ చేసేస్తున్నారు. చాలా కాలం తర్వాత ప్రభాస్ నుంచి కామెడీ, యాక్షన్, డ్రామా రాబోతుండడం, దానికి హర్రర్ జోనర్ యాడ్ అవడంతో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇంతకాలం ప్రభాస్ రిలాక్స్ మోడ్లో ఉన్న ప్రభాస్ ఇలా టీజర్ రూపంలో హల్చల్ చేస్తుండడంతో రెబల్ ఫ్యాన్స్లో జోష్ వచ్చింది. కాకపోతే టీజర్ లీక్ వల్ల ఫిలిం టీం ప్లాన్ మొత్తం దెబ్బతింది. అయినా ది రాజాసాబ్కు వచ్చిన నష్టమేమీ లేదు. ఓ రకంగా ఈ లీక్ అయిన టీజర్ విజువల్స్ కూడా భారీగా అంచనాలు పెంచేలా ఉన్నాయి. యాంటీ ఫ్యాన్స్ దీన్ని వైరల్ చేసి ఏదో చేయబోతే అది కూడా ది రాజాసాబ్కి ప్లస్సే అవుతుంది. అయితే బన్నీ టీంకి ఈ టీజర్ లీకేజ్తో పంచుపడినట్టు ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే బాలీవుడ్లోనే సెన్సేషనల్ ప్రాజెక్టుగా ఫోకస్ అయిన శక్తిమాన్ కథని బన్నీ క్యాప్చర్ చేస్తున్నాడని తెలుస్తోంది. అంటే ఇండియన్ సీరియల్, సినిమాలు రెండింట్లో శక్తిమానే మొదటి సూపర్ హీరో. అలాంటి పాత్ర బన్నీ చేస్తే నార్త్ ఇండియా ఊగిపోతుంది. అలాంటి న్యూస్ని గీతా ఆర్ట్సే బయటకు లీక్ చేసిందనే ప్రచారం జరుగుతోంది. కానీ ఆ న్యూస్కి దేశవ్యాప్తంగా పెద్ద ఫోకస్ రాలేదు. అంతా the Raja Saab leak అయిన టీజర్ మీదే పడ్డారు. సోషల్ మీడియాలో కూడా ఈ మూవీ తాలూకు లీక్ అయిన టీజర్ విజువల్స్ మీదే భారీ చర్చ జరుగుతోంది. మొత్తంగా rebel star movie teaser leak వల్ల ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కొత్త సినిమా అప్డేట్కి రావాల్సిన అటెన్షన్ అటు మీడియాలో ఇటు సోషల్ మీడియాలో దక్కలేదు. దానికి ఓ రకంగా రాజాసాబ్ లీక్డ్ విజువల్సే కారణమంటున్నారు సినీ విశ్లేషకులు.